మంది మిత్రులు పాకిస్తాన్ వెళ్ళిపోయారు. మేము వాళ్ళని ఎప్పుడు కలుస్తామో అర్థం కావట్లేదు.
అరే, నాకు ఒక అతను గుర్తుకొస్తుండ్రా. అతను కటింగ్ చేస్తాడు. అతని పేరేంటన్నా? అబ్దుల్. అతనికి నేను ప్రతిసారి అతని షాపులోకి వెళ్ళినప్పుడల్లా అతని దగ్గర కటింగ్ చేయించుకుంటా. కటింగ్ చేయించుకున్న తర్వాత నా దగ్గర పైసలు ఉంటే ఇంకా అతను అడగడు. ఇంకా నా దగ్గర ఎప్పుడైతే పైసలు ఉంటాయో అప్పుడు అతను ఏమంటాడు, అరే అట్లా బాయ్ ఎందుకురా ఇంత అంటాడు. దాని తర్వాత ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో ఏమైనా స్పెషల్ ఉన్నప్పుడు అతను మా కోసం తెస్తుండేవాడు. ఇంకా మేమందరం చాలా కలిసి మెలిసి ఉండేవాళ్ళం.
వాళ్ళకి అసలు అక్కడ ఇల్లన్నా దొరికిందా? అసలు పనన్నా దొరికిందా? ఇండియా పాకిస్తాన్ వేరైన తర్వాత ఇండియా నుంచి పాకిస్తాన్ వెళ్ళిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నారు. అతను బతుకుండాలని కోరుకుంటున్నాను నేను.
నాకు నీరజ్ చాలా గుర్తుకొస్తున్నాడు. అతను గుడికి వెళ్ళి గుడికి వెళ్ళినప్పుడల్లా నాకు ప్రసాదం తెచ్చిచ్చేటోడు. అతనితో నేను చాలా టైం స్పెండ్ చేసేవాడిని. కాకపోతే ఇప్పుడు నాతో అతను లేడు. ఇంకా నా బిజినెస్లో కూడా అతను ఒక పార్ట్నర్లా, మంచి ఫ్రెండులా గడిచాను. కాకపోతే ఇప్పుడు నాకు ఇక్కడ ఇక్కడ ఏ బిజినెస్ పెట్టడానికి వీల్లేదు. ఇంకా మరియు ఏం చేయడానికి కూడా వీల్లేదు. నువ్వేమంటావు?
నువ్వు చెప్పింది కరెక్టేరా. ఇండియా పాకిస్తాన్ విడదీసినప్పటి నుంచి నాకు ఇండియా చాలా గుర్తొస్తుంది. అప్పట్లో దివాళీ వచ్చినప్పుడు మనం రోజు పటాకులు పేల్చేటోళ్ళం. కానీ ఇప్పుడు అవేమీ ఇక్కడ లేవు. అవును, నువ్వు చెప్పింది నిజమే. కానీ దసరా, సంక్రాంతి, హోలీ ఇవన్నీ ఎలా మర్చిపోతున్నావు? అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు చేసే జిలేబీలు అవి చాలా అద్భుతంగా ఉండేవి. ఇప్పుడు అవిటిని మనం తీసుకోలేం.
అవునురా, మీరందరు చెప్పింది కరెక్టే. మనము అక్కడ ఉన్నప్పుడు మనకి అందరు దోస్తులు ఉండే, మంచిగా ఒకరితో ఒకరం కలిసి ఉండే. ఈడికి వచ్చినాక దోస్తులు లేరు, ఇల్లులు లేవు, పనులు లేవు. ఇప్పుడు ఎట్లా ఉంటాంరా? ఏమంటావు నువ్వు?
కానీ ఈ చెట్టు చూడండి రా, దీనికి సగం గాలి ఇటు నుంచి వస్తుంది మరియు సగం గాలి ఇండియా నుంచి వస్తుంది. కానీ దానికి అర్థమైతలేదు అది ఏం చేయాలనేది.
నాకు అర్థం కావట్లేదు. ఈ చెట్టు దురదృష్టవంతుడా లేకపోతే మనమా?